కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోకి అడుగుపెట్టడానికి ఇంకా కొన్ని రోజులే ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతుందో నోస్ట్రాడమస్ మహిళగా పిలువబడే బల్గేరియన్ ఆధ్యాత్మికవేత్త బాబా వంగా చెప్పిన భవిష్యవాణిని మళ్లీ గుర్తు చేసుకుంటున్నారు. మానవ జీవితం, ప్రపంచ దేశాల భవిష్యత్తుకు సంబంధించిన అనేక విషయాలను ఆమె అంచనా వేశారు. ఐదు వేల డెబ్బై తొమ్మిది నాటికి భవిష్యత్తు వరకు బాబా వంగా అంచనా వేశారని నమ్మకం. బాబా వంగా అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రపంచం అనేక విషాద ఘటనలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలుస్తోంది. వాస్తవానికి మనుషులు భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఖచ్చితంగా ఎవరూ చెప్పలేరు. అయితే ఇలా జరగవచ్చు అంటూ ఊహిస్తారు. అయితే వీరి అంచనాలు మాత్రం ఖచ్చితంగా నిజమవుతాయనే నమ్మకం ఉండదు. కానీ ప్రపంచంలో కొందరు వ్యక్తులు మాత్రం భవిష్యత్తును ఊహించి చెప్పిన విషయాలు, అంచనాలు నిజమవుతున్నాయి, అయ్యాయి కూడా. మన దేశంలో అయితే పోతులూరి veera brahmendra swamy భవిష్యత్తుని ముందే ఊహించి చెప్పారని చెబుతారు. అలాగే బాబా వంగాని ప్రపంచవ్యాప్తంగా నమ్ముతారు. ఆమె అంచనాలు కూడా చాలానే నిజమయ్యాయి. బాబా వంగా పంతొమ్మిది వందల పదకొండు జనవరి ముప్పై ఒకటిన ఉత్తర మాసిడోనియాలోని స్ట్రుమికాలో జన్మించారు. ఆమె కేవలం పన్నెండేళ్లకే అంధురాలు అయింది. అయినప్పటికీ ఆమెకున్న దివ్య దృష్టితో భవిష్యత్తును చూసి వచ్చారని అంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఆమె చెప్పిన జోస్యం ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. మానవ జీవితం, ప్రపంచ దేశాల భవిష్యత్తుకు సంబంధించిన అనేక విషయాలను ఆమె అంచనా వేశారు. ఐదు వేల డెబ్బై తొమ్మిది నాటికి భవిష్యత్తు వరకు బాబా వంగా అంచనా వేశారని నమ్మకం. బాబా వంగా అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రపంచం అనేక విషాద ఘటనలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలుస్తోంది. మిర్రర్ నివేదిక ప్రకారం బాబా వంగా తన మరణాన్ని మాత్రమే కాదు, తొమ్మిది బై పదకొండు ఉగ్రదాడుల సహా అనేక సంఘటనలు ఊహించారు. బల్గేరియాకు చెందిన బాబా వంగా అసలు పేరు వంగేలియా పాండేవా గుస్టెరోవా. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో వంగా మరణించారు. పంతొమ్మిది వందల ఎనభైలో బాబా వంగా రష్యాలోని కుర్స్క్ నగరంలో ఒక భయంకరమైన సంఘటనను ఊహించినట్టు పేర్కొన్నారు. నీటి అడుగున ఒక సంఘటన జరుగుతుందని, అప్పుడు ప్రపంచం మొత్తం ఏడుస్తుందని పేర్కొన్నారు. ఆగస్టు రెండు వేలలో ఈ అంచనా నిజమైందని చెబుతున్నారు. నగరానికి సమీపంలో అణుజలంతర్గామి మునిగిపోవటంతో మొత్తం నూట ఎనభై ఎనిమిది మంది సిబ్బంది మరణించారు. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో తొమ్మిది బై పదకొండు దాడుల గురించి కూడా ఊహించారు. అమెరికా ఉష్ణ పక్షులచే దాడి చేయబడుతుందని, అందులో కవలలు పడిపోతారని చెప్పారు. పొదల్లో తోడేళ్లు అరుస్తుంటాయి, అమాయకులు రక్తం కారుతుంటుంది. స్టీల్ బర్డ్స్ అంటే దాడికి ఉపయోగించిన విమానాలను ఉద్దేశించినట్టు చెబుతున్నారు. అమెరికా గురించి చెప్పినప్పుడు మొదట్లో అందరూ కేవలం పుకార్లు మాత్రమే, అంత పెద్ద దేశాన్ని ఢీకొట్టగల దేశం ఏముందని అనుకున్నారు. ఒకవేళ డైరెక్టుగా అమెరికాను ఢీకొడితే అది మరొక ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని, కానీ ఐక్యరాజ్యసమితి అలా చేయనివ్వదు అని అనుకున్నారు. కానీ ట్విన్ టవర్స్ కూలిపోయిన తర్వాత బాబా వంగాని అందరూ మరింతగా నమ్మటం మొదలుపెట్టారు.
baba vanga రెండు వేల ఇరవై నాలుగు కోసం కొన్ని నమ్మశక్యం కాని భయానక అంచనాలు వేశారు. ఆస్ట్రోఫేమ్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని హత్య చేస్తారని చెప్పారు. అది కూడా తన దేశానికి చెందిన ఎవరైనా హత్య చేస్తారని baba vanga పేర్కొన్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగులో యూరప్లో ఉగ్రవాదులు దాడి చేస్తారని కూడా జోస్యం చెప్పారు. వచ్చే ఏడాది పెద్ద దేశం బయోలాజికల్ ఆయుధాలను పరీక్షిస్తుందని లేదా దాడి చేస్తుందని baba vanga పేర్కొన్నారు. వచ్చే ఏడాది పెద్ద ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని, ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతుందని బాబా పేర్కొన్నారు. మరి ఈ అంచనాల్లో ఏది నిజమవుతుందో వేచి చూడాలి. ఇంతకీ బయోలాజికల్ ఆయుధాలను పరీక్షించే ఆ పెద్ద దేశం ఏంటని మీరు గెస్ చేస్తున్నారా? ఆ కంట్రీ పేరును మాకు కామెంట్ చేయండి.